ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహోన్నతుడవైన సర్వ శరీరములను సృష్టించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వేల వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. మరొక దినములో మమ్మల్ని ప్రవేశపెట్టావు. ఎంతో మంది ఈ దినాన్ని చూడలేక కాలగర్భంలో కలిసిపోయారు. మీరైతే మమ్మల్ని ప్రేమించి మరొక దినములో నిలబెట్టి మీ మాటలు ధ్యానం చేయడానికి మీరు ఇచ్చినటువంటి గొప్ప తరుణమును బట్టి నీ పాదాలకు వందనాలు. వాక్యము రెండంచుల పదునైన ఖడ్గము వంటిది. వాక్యము బుద్ధి చెప్పునది, గద్దించునది. వాక్యము మానవ మాత్రను సరిచేయునది. వాక్యము పరలోకమునకు చేర్చునది. ఇలాంటి సత్యమైన వాక్యమును మేము ఈ సమయంలో ధ్యానం చేస్తూ ఉండగా వినగల చెవులు, గ్రహించగల మనసు నాకు, మాకు, మా అందరికీ అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతూ ఉన్నాము తండ్రి, ఆమేన్. దయచేసి కూర్చోనండి. ప్రియులారా, ఈరోజు ఒక చక్కటి వాక్య ధ్యానాంశంలోకి మనం వచ్చాం. ఈరోజు ఒక చక్కటి వాక్యం, క్రైస్తవులకు ఉండవలసిన లక్షణం. క్రైస్తవులకు ఒక లక్షణము ఉండాలి. ఏంటి ఆ లక్షణము అంటే విశ్వాసం. హల్లెలూయా, హల్లెలూయా. క్రైస్తవులలో ఉండవలసింది ఏమిటంటే విశ్వాసం. విశ్వాసానికి పర్యోగం అర్థం నమ్మకం. విశ్వాసం అనే దానికి పర్యోగం ఏంటంటే నమ్మకం. విశ్వాసము లేకుండా క్రైస్తవులు వారి జీవితాన్ని కొనసాగించకూడదు. విశ్వాసం అనగా నమ్మకము అని కూడా తెలుసుకున్నాం. దేని మీద నీకు నమ్మకం ఉండాలి, దేని మీద నీకు విశ్వాసం ఉండాలి, ఈ ఉదయకాల సమయంలో మనం ధ్యానం చేద్దాం. విశ్వాసం అనేది మనిషికి మనోనిబ్బరాన్ని కలగజేస్తుంది. విశ్వాసం అనేది మనిషికి ధైర్యాన్ని ఇస్తుంది. విశ్వాసం అనేది మనిషికి పరిశుద్ధతనిస్తుంది. విశ్వాసము అనేది పరలోకానికి చేరుస్తుంది. విశ్వాసాన్ని గురించి హెబ్రీయులకు రాసిన పత్రికలో ఒక మాట వ్రాయబడి ఉంది, దాన్ని మనం చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం మూడవ వచనాన్ని కాస్త చదువుదాం.
ప్రపంచము ప్రపంచములు దేవుని వాక్యము వలన
ఆ ప్రపంచంలో దేవుని వాక్యము వలన నిమ్మలమైనవనియు అందును బట్టి దుష్టత్వమైనది కనబడెను.
నిర్మాణమైనవనియు అందును బట్టి దుష్టత్వమైనది కనబడెను. పదార్థములచే నిర్మింపబడలేదనియు విశ్వాసము చేత
ఆ ఆ విశ్వాసము చేత గ్రహించుకొనుచున్నాం.
గ్రహించుకొనుచున్నాము.
ప్రియులారా, ఈ విశ్వాన్ని కలగజేసిన దేవుడు అని విశ్వసించాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఈ భూమిని కలగజేసిన వాడు దేవుడు, భూమిని నీరు వేరుపరిచిన వాడు దేవుడు, జంతువులను కలగజేసిన వాడు దేవుడు, పశుపక్షాదులను కలగజేసిన వాడు దేవుడు, జలములలో సంచరించే జంతువులను జలరాశులుగా గుర్తించిన వాడు దేవుడు, చివరికి మానవుణ్ణి కలగజేసిన వాడు కూడా దేవుడు. అయితే సైంటిస్టులు ఏమంటున్నారంటే, భూమిని సైన్స్ ప్రకారం మేము కనుగొన్నాం. సైంటిస్టులు చాలా మంది చెప్పేది ఏంటంటే, భూమి మధ్యలో వేలాడుతున్నది, భూమికి ఆకర్షణ శక్తి ఉన్నది, భూమి ఒక గ్రహము అని సైంటిస్టులు చెప్తున్నారు. కానీ సైంటిస్టుల తెలివి కంటే, సైంటిస్టుల పరిజ్ఞానము కంటే, సైంటిస్టుల కంటే సైంటిస్టులను కలగజేసింది కూడా దేవుడే, శాస్త్రవేత్తలను కలగజేసింది కూడా దేవుడే. అది మర్చిపోయి సైన్స్ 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 అని శాస్త్రవేత్తలు తలుచుకుంటున్నారు. అందుకే హెబ్రీ పత్రికలో అంటాడు, విశ్వమును కలగజేసిన వాడు దేవుడని విశ్వసించాలి, మానవుని కలగజేసిన వాడు దేవుడని విశ్వసించాలి, ప్రకృతిని కలగజేసిన వాడు దేవుడని విశ్వసించాలి. విశ్వాసం అనగా నమ్మకం. ఏంటి ఆ నమ్మకం అని చూస్తే, ఈ భూమిని కలగజేసిన వాడు, భూమిలో ఉండే జలరాశులను కలగజేసిన వాడు, సూర్యచంద్ర నక్షత్రాలను కలగజేసిన వాడు, మానవుని కలగజేసిన వాడు, మానవునికి జీవవాయువు ఊదినవాడు దేవుడని నమ్మాలి. చాలా మంది దేవుని నమ్మరు. రాయిని రప్పకు కొమ్మకు కొయ్యకు మొక్కుతూ ఉంటారు. అవి కన్ను నుండి, అవి నోరుండి. అలాంటి దేవుడు కాదు, అలాంటి దేవుని నువ్వు నమ్మాలి. అదే విశ్వాసం. ఆ విశ్వాసం నీలో ఉన్నట్లయితే, మనం చదివినటువంటి ఈ సువార్త భాగంలో చూస్తే, మత్తయి సువార్త మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాలను మనం ధ్యానం చేద్దాం. మత్తయి సువార్త.
అందుకు ఆయన, మీ అల్ప విశ్వాసం చేతనే,
అందుకు ఆయన, జాగ్రత్తగా వినండి ప్రియులారా, ఇక్కడ రాస్తున్న మాట ఏమిటంటే ప్రజలను ఉద్దేశించి, అక్కడ ఉన్నటువంటి శిష్యులను ఉద్దేశించి యేసు ప్రభుల వారు పలుకుతున్న మాట. ఇప్పుడు సరాసరి సంఘముతోనే ఆ మాట మాట్లాడుతుంది. అందుకు ఆయన,
మీ అల్ప విశ్వాసము చేతనే
మీ అల్ప విశ్వాసము చేతనే.
మీకు ఆవగింజంత విశ్వాసం ఉండిన యెడల
ఎంత విశ్వాసం ఉండాలట? ఆవగింజంత విశ్వాసం ఉన్న యెడల
ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే
ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది ఎంత విశ్వాసం ఉండాలట?
అది పోవును.
ఆవగింజంత విశ్వాసం. ఆ విశ్వాసం ఉన్నప్పుడు కొండ అని ఎందుకున్నారంటే కొండలాంటి సమస్యలు, కొండ అనగా సమస్యలు. ఈ కొండకు సాదృశ్యము సమస్యలు, ఇబ్బందులు, ఇరుకులు, శోధనలు, వేదనలు, రోగములు. వీటన్నిటిని చూసి భయపడుతూ ఉంటాం మానవుడా. దేవుని వాక్యం చెబుతుంది, అయ్యా అమ్మా, నీకు ఆవగింజంత విశ్వాసం ఉంటే, నమ్మకం ఉంటే కొండలాంటి బండలాంటి సమస్యలు క్షణంలో మాయమైపోతాయి. ఎలాంటి విశ్వాసం ఉండాలి? ఆవగింజ ఆవగింజంత విశ్వాసం కూడా లేని క్రైస్తవులు క్రైస్తవ సంఘాలలో, సమాజాలలో ఉన్నారు అని ఈ మాట పరిశుద్ధ గ్రంథమందు పొందుపరచబడింది. విశ్వాసం లేదు. ఏదైనా రోగం వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్తాం, ఏదైనా సమస్య వస్తే పెద్దల దగ్గరికి వెళ్తాం, ఏదైనా కుటుంబంలో అవమానం జరిగితే పెద్దల దగ్గరికి పంచాయతీకి వెళ్తాం. నిన్ను కలగజేసిన దేవుని దగ్గరికి మాత్రం, దేవుని మాత్రం అడగవు. ఎందుకు? స్వస్థపరచు యెహోవాను నేనే అన్నాడు కదా దేవుడు. ఆయనకు స్వస్థపరిచేటువంటి శక్తి ఉంది. ప్రియులారా గమనించండి, ఆయన ఉమ్మిలో స్వస్థత ఉంది. గుడివాడు వచ్చాడు, బాగా జాగ్రత్తగా వినాలి ప్రియులారా. గుడివాడు వచ్చినప్పుడు వారికి చూపు రావాలన్నప్పుడు ప్రభుల వారు ఉమ్మేసి నేల మట్టిని తీసి వారి కంటికి రుద్దగా వాడు చూపు వచ్చింది. ప్రభుల వారి ఉమ్మిలో స్వస్థత ఉంది. అది నువ్వు నమ్మాలా? దాని మీద నువ్వు విశ్వాసం ఉంచాలి. నా దేవుడు, నేను ఆరాధించే దేవుడు, నేను కొలిచే దేవుడు, నేను పూజించే దేవుడు నమ్మకమైన దేవుడు అనే విశ్వాసం నీలో. పన్నెండేళ్ళు రక్తస్రావం కలిగిన స్త్రీ, ప్రియులారా జాగ్రత్తగా వినాలి.
ఆ రోగం భయంకరమైన రోగంతో ఆమె బాధపడుతుంది. ఎంతో మంది వైద్యుల దగ్గరికి వెళ్ళింది, ఎంతో డబ్బు ఖర్చు చేసింది, కానీ ఆయనకు స్వస్థత లేదు. యేసు ప్రభు వస్తున్నాడన్న సంగతి తెలియగానే పరుగు పరుగున ఆమె కూడా వెళ్ళింది. అయితే యేసు ప్రభు ఎక్కడికి వెళ్ళినా తండోపతండాలుగా జనం ప్రజలు ఉన్నారు. ఆయనకు యేసు ప్రభు దగ్గరికి పోవటానికి కూడా సందు లేదు. ఆమె ఏం చేసింది తెలుసా? ఆయన పై వస్త్రపు చెంగును, ఆయన వస్త్రాన్ని తాకింది. ఆమె విశ్వాసం ఎంత బలమైనదో చూడండి. యేసు ప్రభు దగ్గరికి పోలే, చేతి నుంచి ప్రార్థన చేయాలని లేదు, లేదా నూనె బాటలు తీసుకుని పోయి అయ్యా నీకు ప్రార్థన చేసి నాకు ఇవ్వయ్యా లేదు. ఆమె విశ్వాసం ఎంత గొప్పది, ఆయన చెంగు తాకితే చాలు నాకు స్వస్థత. ఎంత నమ్మకం అండి ఆ బిడ్డకు. ఆ నమ్మకం నీకుందా? నేను నా మందిరంలో శుక్రవారం ఆరాధనలో కూర్చుంటే నేను స్వస్థత పొందుకుంటా అనే నమ్మకం నీకుందా? ఉదయకాలమున ఆలోచించాలి. ఎక్కడెక్కడో వేరే వేరే ఊళ్ళ నుంచి, వేరే వేరే గ్రామాల నుంచి మన చర్చిలో బాగుపడిపోతున్నారు. కానీ మనకే విశ్వాసము తాయెత్తులు కట్టిస్తాం, అంతరాలు వేయిస్తాం, లేనిపోయి అన్ని చేస్తాం. తాయెత్తులు, మంత్రాలు, మంత్రాలు, తంత్రాలు ఏమి కూడా పనిచేయవు. కారణం ఏమిటంటే స్వస్థపరచు యెహోవా ఆయనే, ఆయనే నిన్ను స్వస్థపరచాలి, ఆయనే నిన్ను బాగు చేయాలి. ఎలాంటి వ్యాధి అయినా, అరికాలు మొదలుకొని నల్లెత్తు వరకు ఏ రోగం అయితే ఉందో, ఏ వ్యాధి అయితే ఉందో, నీ శరీరంలో ఏ సమస్య అయితే ఉందో, ఆయన గాయపడిన నిన్ను తాకగానే నీవు స్వస్థత పొందుతావు. ఆ నమ్మకం మనలో ఉండాలి. పన్నెండేళ్ళు రక్తస్రావంతో ఉన్న స్త్రీ ప్రభు దగ్గరికి వస్తే ఆ చెంగు ముడతానే ప్రభు అన్నాడు, అమ్మా నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది. చప్పట్లు కొడితే ఉన్నాము. ఎంత చక్కటి మాట అక్కడ అంటాడు, అమ్మా నీ విశ్వాసం, నీ నమ్మకం. అలాంటి విశ్వాసం ఇంకా నేను ఎక్కడా చూడలేదు తల్లి. నువ్వు ఎంత నమ్మకంతో నా దగ్గరికి వచ్చావు, ఎంత విశ్వాసంతో నమ్మకంతో నా దగ్గరికి వచ్చావు. నువ్వు అట్లా వస్తున్నావా ప్రభు దగ్గరికి? ప్రభు దగ్గరికి విశ్వాసంతో వస్తున్నావా? నీ కుటుంబంలో ఏ సమస్యలున్నా, నీ కుటుంబంలో ఎన్ని అల్లర్లున్నా, నీ కుటుంబంలో ఎన్ని అలజడులున్నా, నీ శరీరంలో ఎన్ని రోగాలున్నా, బాగు చేయువాడు, స్వస్థపరచువాడు, కుదుర్చువాడు యేసయ్యే అని నువ్వు ప్రభు దగ్గరికి వస్తున్నావా? ఈ సమయంలో మనల్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి.
ఊరికి వస్తున్నా, కూర్చున్నా, పోతున్నామంటే కుదరదు. విశ్వాసం బలంగా ఉండాలి. వాక్యం చెప్పింది, విశ్వాసం నీలో బలంగా ఉంటే కొండ పెగిలించబడి అక్కడ పడిపోవును అని వ్రాయబడి ఉంది. కొండలాంటి బండలాంటి సమస్యలు గాలి తుత్తులైపోతాయి. విశ్వాసం నీలో ఉండాలి. దానియేలు లాంటి విశ్వాసం ఉండాలి. సింహాల బోనులో వేసినా కానీ అన్నాడు, రాజా నువ్వు చేసినటువంటి ఈ ప్రతిమకు, ఈ విగ్రహానికి నేను నమస్కారము చేయను. అగ్నిగుండంలో తీసుకుపోయి వేస్తే వెంట్రుకలు కూడా కమలలేదు, వెంట్రుకలు కూడా సుందరకపోలేదు. తెల్లని వస్త్రములు ధరించిన వాడు. రాజు ఆశ్చర్యపోయాడు. ఎంత విశ్వాసం చెప్పండి దానియేలుది. షద్రకు మేషాకు అబేద్నెగోను తీసుకుపోయి అగ్నిగుండంలో వేస్తే దేవుడు వారికి తోడుగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. షద్రకు మేషాకు అబేద్నెగోను తీసుకుపోయి అగ్నిగుండంలో వేసినారు, దేవుడు వారికి తోడుగా ఉన్నాడు. వాళ్ళ నమ్మకం చూసారా? ఆ విశ్వాసం నీలో ఉందా? ఆ విశ్వాసం నీలో ఉందా? పరీక్షించుకో. షద్రకు మేషాకు అబేద్నెగోలు ఎంత విశ్వాసం, ఎంత నమ్మకం. దానియేలు ఎంత నమ్మకం, ఎంత విశ్వాసంతో ఉన్నాడు. పన్నెండేళ్ళు రక్తస్రావం కలిగిన స్త్రీ ఎంత విశ్వాసంతో పన్నెండేళ్ళు పోరాడి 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 ఆ రోగంతో యేసు దగ్గర స్వస్థత పొందింది. నీకు ఆ నమ్మకం, విశ్వాసము ఉందా? విశ్వాసం లేని జీవితం ఎలాంటి జీవితం అంటే తోమా లాంటి జీవితం. పరిశుద్ధ గ్రంథాన్ని చూద్దాం. యోహాను సువార్త ఇరవై అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు చదువుదాం.
తరువాత తోమాను చూచి, నీ వేలు ఇటు చాచి
తరువాత తోమాను చూచి, ఆ నీ వేలు ఇటు చాచి నా చేతిలో చూడుము, నీ చెయ్యి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసివి కాక
నా చేతిలో చూడుము, నీ చెయ్యి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుమనెను.
విశ్వాసివై. హల్లెలూయా. అందరూ గట్టిగా హల్లెలూయా. విశ్వాసం అవిశ్వాసిగా ఉండదు క్రైస్తవులారా. ఇక్కడ కూర్చున్న నువ్వైనా నేనైనా మన జీవితాల్లో ఏముంది తెలుసా? అవిశ్వాసం ఉంది. ఎలాంటి అవిశ్వాసం తెలుసా? అవుతుందో కాదు. ప్రార్థన తీసుకుంటే రోగం పోతుందో పోదు. బాబు దగ్గర ప్రార్థన చేయించుకుంటే రోగం పోతుందో అనుమానం, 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 అనుమానం.
అనుమానమే పెద్ద పెనుభూతం, అనుమానమే పెద్ద పెనుభూతం. అనుమానం అనేది నీ యొక్క జీవితంలో రాకూడదు, దాన్ని అవిశ్వాసము అన్నారు. తోమా జీవితంలో అదే వచ్చింది. తోమా అవిశ్వాసిగా ఉన్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు మరణించాడు, మరణాన్ని జయించాడు, మూడో దినాన తిరిగి లేచాడు అని అందరూ చెబుతున్న స్త్రీలు తోమా మాత్రం నమ్మలేదు. తోమాకు నమ్మకం లేదు. ఇక్కడ కూర్చున్న నువ్వు నాకు కూడా దేవుని మీద నమ్మకం లేదు. మనకు డౌట్, ఎవరు చూసినా డౌటే, చేస్తాడో చేయడం. ఒక నాలుగు రాళ్ళు తీసుకొని గుట్లు వేస్తే ఏదో ఒక రాయి గుట్లో, చెప్పండి చెప్పండి, ఏదో ఒక రాయి గుట్లో, దాన్ని ఏమంటే గుడ్డోడు గుట్లో. మన పద్ధతి అంతా అంతే. ప్రార్థన పోదాం అయితే అయితే అదిరా, లేకుంటే ఆసుపత్రికి పోదాం, లేదంటే తాయెత్తు కట్టించుకుందాం, లేదంటే దిష్టి దాటిద్దాం. సిగ్గులేని బ్రతుకులు, తెలివిలేని బ్రతుకులు, అవిశ్వాస జీవితం అది. వీళ్ళు దేనికి పనికిరారు, వీళ్ళు దేనికి పనికిరారు. ఒకటే గురి ఉండాలి మనిషికి, నా దేవుడు, నేను పూజించే దేవుడు, నేను ఆరాధించే దేవుడు, నేను కొలుస్తున్న దేవుడు నా యేసయ్య నమ్మదగిన దేవుడు, స్వస్థతనిచ్చే దేవుడు అనే నమ్మకం ఉండాలి. ఉండాలి కదా. తోమాలాగా బ్రతుకుతున్నావు. తోమా అన్నాడయ్యా, ఆయన గాయాలలో వేలు పెట్టి చూస్తే కానీ నేను నమ్మను. అవిశ్వాసి. అందుకే ప్రభు అన్నాడు, అవిశ్వాసివి కాక విశ్వాసమే బ్రతుకుడు, బుద్ధి తెచ్చుకొని బ్రతుకు. నాతో పాటు మూడు సంవత్సరాలు, మూడున్నర సంవత్సరాలు నాతో తిరిగావే తోమా, మూడున్నర సంవత్సరాలు నాతో పాటు నువ్వు తిరిగావు. చనిపోయిన లాజరును లేపా, నీళ్ళను ద్రాక్షారసముగా మార్చా, రక్తస్రావం కలిగిన స్త్రీని బాగు చేశా, గుడ్డి వారికి చూపునిచ్చా, మూగి వారికి మాటలిచ్చా. ఇన్ని చూసిన నీవు ఇంకా నమ్మలేదా? అవిశ్వాసివి కాక విశ్వాసిగా బ్రతుకు, దేవుని యందు నమ్మిక ఉంచు అంటున్నాడు ఇక్కడ. ఎలాంటి నమ్మకం ఉండాలో తెలుసా? స్థిరమైన విశ్వాసం. అంటే స్థిరమైన విశ్వాసం ఉండాలి. స్థిరమైన విశ్వాసం అంటే ఎలాంటిది? డిప్పులా కాదు, అయితే అయితే అది, కాకుంటే కాదు, కాదు ఉండాల్సింది. మన విశ్వాసం ఎట్లుంటుందంటే అయితే అవుతుంది, లేకుంటే అంతే కదా. అయితే అయితే అది, అయితే ఆత్మ లేకుంటే చెప్పండి, ఇది కాకుంటే పోతాం ఆంజనేయ స్వామి కాదు దాన్ని ఏమంటారు బెడకు. ఒక ఇంటికి ప్రార్థన పోతే తాయెత్తులన్నీ కట్టినాడు. ఏమంటే పిల్లోడు రోజు మనకింత ఆరోగ్యం సరిగా లేదు, వాడు సన్నగా అయిపోతున్నాడు, సన్నగా అయిపోతున్నాడు.
ఏదో తొక్కుతుంది, ఏదో దాటినాం, ఏంటంటే చెప్పి వేశారు. అవి తీసేసిన పక్కన తీసేసి ప్రార్థన చేసి ప్రార్థన నీళ్ళు తాగుతూ ఉంటారు. అంటే బలంగా ఉన్నారు, నమ్మకం ఉండాలా, విశ్వాసం ఉండాలా. మన దగ్గర ఉంటే అయితే అవుతుంది, లేకుంటే అట్లా టిప్పు సిస్టమ్ వద్దు. బేరా అది తిరునాళ్ళలో ఇది తీసుకుంటారు, పది రూపాయలకు రింగులు ఇస్తారు, చూసినారు ఎప్పుడన్నా? ఓ పది తీసుకుంటే పదిలో ఏదో ఒకటి, పదిలో ఏదో ఒకటి. అది కాదు విశ్వాసం అంటే. ఒక్కటే గురి, ఒకటే గురి, పది కాదు, పది త్రోవలతో ఒకే త్రోవలోనే నమ్మకంగా జీవించాలి. తోమా లాంటి జీవితం వద్దు. తోమా తమ్ముడు అవిశ్వాసిగా ఉండద్దు, మూర్ఖుడవు నువ్వు, నువ్వు మూర్ఖుడవు, నువ్వు మూర్ఖం జీవితం జీవిస్తున్నావు. మూడున్నర సంవత్సరాలు నాతో ఉన్నావు, ఏం నేర్చుకున్నావు? నువ్వు పుట్టినప్పటి నుంచి క్రైస్తవుడు, మీ నాయన క్రైస్తవుడు, మీ అబ్బ క్రైస్తవుడు, ఏం నేర్చుకున్నావు? పుట్టుక నుంచి క్రైస్తవుడే కానీ యేసునందు విశ్వాసము నమ్మకము లేదు. అందుకని తోమా మాదిరి అవిశ్వాసిగా ఎవ్వరూ కూడా ఉండకూడదు. వచ్చిన వారు నమ్మకంతో మందిరంలోకి రావాలి, స్వస్థత పొందాలి. వచ్చిన వారు నమ్మకంతో గుడిలోకి రావాలి, ఆరోగ్యాన్ని పొందుకోవాలి. వచ్చిన వారు విశ్వాసంతో గుడిలోకి రావాలి, కుటుంబంలో శాంతి, సమాధానం, నెమ్మది కలగాలి. అలాంటి నమ్మకంతో రావాలి. గుడి బయట బాగా మాట్లాడుతూ చప్పట్లు కొడుతూ కేరింతలు కొడతా వచ్చి గుళ్ళోకి వచ్చి ఇంకా దిగులుగా కూర్చోంటారంతా. దేవుని మందిరంలోకి వచ్చేవాడు ఆశీర్వాదాలతో తిరిగి వెళ్ళాలి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మందిరంలోకి వచ్చేవాడు ఎట్లా రావాలంటే నమ్మకంతో విశ్వాసంతో రావాలి, ఆశీర్వాదాలు పట్టుకొని ఇంటికి వెళ్ళాలి. స్థిరమైన విశ్వాసం. బండ మీద కట్టిన ఇల్లు, ఇసుక మీద కట్టిన. బైబిల్లో రెండు ఇల్లు ఉన్నాయి. ఒకటి బండ మీద కట్టిన ఇల్లు, రెండవది ఇసుక మీద కట్టిన ఇల్లు. గాలి వచ్చినా తుఫాను వచ్చినా అది పడిపోతుంది. గాలి వచ్చినా తుఫాను వచ్చినా ఎందుకు? గునాది సరిగా, గునాది సరిగా, foundation is not good, not well, బాగలేదు. అందుకు గాలి వచ్చినా తుఫాను వచ్చినా పడిపోతుంది. అదే బండ మీద కొడితే foundation is very strengthable, స్ట్రాంగ్గా ఉంటుంది. బండ క్రీస్తే, ఆ బండ క్రీస్తే, స్థిరమైన బండ క్రీస్తే. ఆ క్రీస్తులో విశ్వాసము కలిగిన జీవులాగా ఉండాలి. మూడో చూద్దాం, బలమైన విశ్వాసము కలిగిన వారిలాగా ఉండాలి. బలమైన విశ్వాసంలాగా ఉండాలి. చూద్దాం లేఖన రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం చదువుదాం.
దేవా దేవుని మహిమపరిచి
దేవా దేవుని మహిమపరిచి
ఆయన వాగ్దానము చేసిన దానిని
ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని
నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వాసించి
రూఢిగా విశ్వాసించి
విశ్వాసము వలన బలమునొందెను.
విశ్వాసము వలన బలము.
బలమునొందెను.
దేవుడు ఏదైతే మనకు చేస్తానన్నాడో జాగ్రత్తగా ఉండాలి ప్రియులారా. దేవుడు ఏదైతే చేస్తానో అన్నాడో, డిసెంబర్ ముప్పై ఒకటో రాత్రి లేదా ఒకటో తేదీ పొద్దున ఆరాధనలు ఏం తీసుకుంటాం చెప్పాలి? వాగ్దానం తీసుకుంటాం. వాగ్దానం తీసుకుంటాను చేత పట్టుకుంటారు. అట్లా నా దగ్గరకు వస్తారు, బాబు నాకు ఈ వాగ్దానం వచ్చింది, నేను చదివి దేవుడు ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించదు అని వచ్చిందమ్మా, ఇది మొదలుకొని దేవుడు నిన్ను అని చెప్పారు అనుకో, ఆమె నమ్మకం ఉంటుందా? ఈ రోజు నుంచి దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు అనే నమ్మకం ఉండదు, ఊరికి చదివించుకుని వెళ్ళిపోతుంది. కానీ ఎలాంటి విశ్వాసం అంటే బలమైన విశ్వాసం, నమ్మకమైన విశ్వాసం. దేవుడు అద్భుత కార్యాలు చేస్తాడు, ఆశ్చర్య కార్యాలు చేస్తాడు. ఆయన నమ్మదగిన దేవుడు. వాగ్దానం ఇస్తే వాగ్దానాన్ని తప్పే దేవుడు కాదు. ఏ వాగ్దానం అయితే ఇస్తాడో, మీరు ఇంటికి వెళ్ళినాక హెబ్రీలో హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం చదవండి. ఇంటికి వెళ్ళిన తర్వాత హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం, అక్కడంతా విశ్వాసుల పట్టే ఉంది. ఎవరు విశ్వాసులు అంటే బైబిల్లో ఉన్నవారందరూ నోవా కానుంచి, అబ్రహాం కానుంచి, ఇస్సాకు కానుంచి, వీళ్ళంతా బలమైన విశ్వాసులు. వీళ్ళు శారాయి కానుంచి వీళ్ళంతా బలమైన విశ్వాసులు, నమ్మకమైన విశ్వాసులు. నమ్మారు దేవుడు. అబ్రహాం నమ్మాడు. ఎట్లా నమ్మాడు? ఏమంటే వంద సంవత్సరాల్లో కొడుకు పుడతాడంటే ఎవరు నమ్ముతారా? శారమ్మ నమ్మిందా? కానీ అబ్రహాం నమ్మాడు, బహుమానాన్ని పొందుకున్నాడు. విశ్వాసం బలంగా ఉండాలా? నాకు ఈ రోగం పోతుందనే బలం ఉండాలి. మనకు మనమే చెప్పుకుంటూ ఉంటాం. మనం ప్రార్థన చేసినప్పుడు కూడా ఒక ప్రార్థన ఎట్లా ప్రార్థన చేస్తాం? ప్రభువా నేను పాపిని నాయనా, నన్ను దూరపరచు. ఆ ప్రార్థనే చేయకూడదు. నువ్వు పరిశుద్ధుడిగా జీవించాలనే, అయ్యా ఇన్ని కష్టాలు ఉన్నాయి ప్రభువా, ఈ కష్టాలు నేను ఎట్లా దాటుకోవాలి, ఆ ప్రార్థన చేయకూడదు. నువ్వు నమ్మకం నేను లేదు కాబట్టి ఆ ప్రార్థన చేస్తూ ఉన్నా. నేను నాకు జరిగిన యాక్సిడెంట్లో స్వస్థపరిచి యెహోవా ఆయనే అనుకున్నా. మూడు నెలల్లో చచ్చిపోతా ఉన్నాడు, మంచం మీద బ్రతకాలను అన్నాడు. నా విశ్వాసం, నేను నమ్మిన దేవుడు, నేనే సాక్ష్యం. నేను నమ్మిన దేవుడు, నేను విశ్వసించిన దేవుడు గొప్ప కార్యాలు చేసే దేవుడు. చెప్పండి దేవుడు నామాన్ని.
నా జీవితంలో చేసిన దేవుడు నీ జీవితంలో ఎందుకు చేయడు? నా జీవితంలో చేసిన దేవుడు నీ జీవితంలో ఎందుకు చేయడు? నీ విశ్వాసం బలంగా ఉందా? నీ విశ్వాసం స్థిరంగా ఉందా? ఆలోచన చేసుకో. మనం పేదలం అంటే పేదలుగానే పోతాం, మనం పాపులం అంటే పాపులుగానే పోతాం. నీ విశ్వాసం ఎలా ఉండాలి? నా దేవుడు ధనవంతుడు, నేను కూడా. చివరిగా దేవునికి ఇష్టమైన విశ్వాసము కలిగి. ఎవరికి ఇష్టమైన విశ్వాసం? చూద్దాం. పరిశుద్ధ గ్రంథం హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఆరో వచనాన్ని చదువుదాం.
విశ్వాసము లేకుండా
విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యం.
దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము.
ఎవరికి ఇష్టుడై ఉండాలి? దేవునికి ఇష్టుడై ఉండాలి. ఎట్లా? విశ్వాసముతో ఉండాలి. పిల్లరా గమనించాలి. దేవుడు ఏం చెప్తాడు తెలుసా? ఎన్ని రోజులు గుడికి వచ్చినా నీకు నమ్మకం లేదే నేనంటే, ఎన్ని రోజులు గుడికి వచ్చినా నేనంటే విశ్వాసం లేదే, ఇంకా ఆ బ్రతికే నీ బ్రతుకు. దేవుడు అంటున్నాడు, నాకు ఇష్టమైన విశ్వాసం కలిగి ఉండాలి. దేవుడికి ఇష్టముగా విశ్వాసంలో మనం కొనసాగితే దేవుడు సంపూర్ణమైన ఆశీర్వాదాన్ని ఇస్తాడు. విశ్వాసులకు తండ్రి ఎవరు? ఎవరు? అబ్రహాం. విశ్వాసులకు తండ్రి అబ్రహాం. అబ్రహాము నమ్మినట్టు విశ్వసించినట్టు ఎవరు నమ్మినట్టు లేరు. ఆయన నమ్మాడు కనుకనే ఆయన వంశము చిగురిస్తూ పోతూ ఉంది. కనుక ప్రియులారా, దేవుని యందు విశ్వాసం ఉంచండి, వాక్యముందు నమ్మిక ఉంచండి. దేవుడు మీ జీవితాల్లో అనేకమైన అద్భుతాలు, అనేకమైన ఆశ్చర్య కార్యాలు దేవుడు మీ కుటుంబంలో, మీ వ్యక్తిగత జీవితంలో జరిగించునుగాక. కళ్ళ ఉంచండి, ప్రార్థన చేసుకుందాం. అందరూ మోకాళ్ళేసి ఒక్క నిమిషం అందరూ మోకాళ్ళేద్దాం. కల్వరిగిరిలో శిలువలో నీకోసం ప్రాణము త్యాగము చేసిన యేసయ్య వైపు చూద్దాం. అయ్యా, నీ యందు మేము నమ్మిక ఉంచుతున్నాం, నీ యందు విశ్వాసం ఉంచుతూ ఉన్నాం. మా జీవితాల్లో అపనమ్మకం, అవిశ్వాసం లేకుండా విశ్వాసము కలిగిన జీవితం, నమ్మకమైన జీవితం మాకు అనుగ్రహించండి. మా జీవితాలలో, మా కుటుంబాలలో, మా వ్యక్తిగత జీవితాలలో, మా సంఘాలలో అయ్యా ఫలించే కొమ్మలుగా మేము ఉండటానికి కృపనివ్వండి. ఒక చిన్న ప్రార్థన మీ మనసులో చేసుకుంటే దేవుడు మీ ప్రార్థన వినటానికి సిద్ధంగా ఉన్నాడు. సహోదరి సహోదరులు, నీ ప్రార్థన వినడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నీలో ఏమైనా లోపం ఉందా? నీలో ఏదైనా పాపము దాగి ఉందా? నీలో అపరిశుద్ధమైన మాటలు ఏమైనా ఉన్నాయా? విడిచిపెట్టు. అయ్యా, నీ పాదాలు పట్టుకుని అడుగుతున్నా ప్రభువా, ఈ రోజు నుంచి నాలో విశ్వాసమును పురికొల్పండి, నమ్మకాన్ని పురికొల్పండి, నా జీవితంలో అద్భుతాలు చేయండి, ఆశ్చర్యకార్యాలు చేయండి, సాక్షికరమైన జీవితాన్ని అనుభవించడానికి కృపనివ్వండి. ప్రార్థన చేసుకోండి. నేను ప్రార్థన చేస్తున్నప్పుడు మీరు కూడా ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయన. ఇన్ని రోజులు విశ్వాసం లేని జీవితాన్ని మేము జీవించామేమో, మమ్మల్ని క్షమించండి ప్రభువా, మా పాపాలను క్షమించండి నైనా. అయ్యా, నీ పాదాలు పట్టి అడుగుతూ ఉన్నాను. స్థిరమైన విశ్వాసం, బలమైన విశ్వాసం, నీకు నమ్మకమైన విశ్వాసం మాలో పురికొల్పమని, మమ్మల్ని దీవించమని, ఆశీర్వదించమని, పరిశుద్ధులుగా ఈ లోకంలో ఉంచమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతూ ఉన్నాము తండ్రి. ఆమేన్.